Okay, done.
ఈరోజు ఉదయం 11 గంటలకి సాధారణ సమావేశం జరిగింది. ఈ మా ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత జూన్ జూలై నెల నుంచి ఆగస్టు నెల నుంచి కొత్త కమిషనర్ రావడం జరిగింది. ఆయన వచ్చిన కాంచి కూడా నర్సీపట్నం జనరల్ ఫండ్ని ఏ విధంగా వాడాలో కూటమి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఆయన ఎందుకంటే చాలా విపరీతమైన అవినీతి పరుడు ఇప్పుడున్న కమిషనర్, అందరికీ తెలిసిన విషయం. గతంలో కూడా సీజ్ చేసిన ఒక మా బిల్డింగ్ని ఈయన సీజ్ చేసిన బిల్డింగ్ని, కోర్టులో ఉన్న బిల్డింగ్ని ఈయన హయాంలోనే ఓపెన్ చేయడం జరిగింది. అది ఇప్పుడు కూడా కోర్టులో ఉంది, డిస్మెంటల్ చేయమని. అలాంటి అవినీతి పరుడైన కమిషనర్ని స్టాఫ్ని ఇక్కడ తీసుకొచ్చి వైసీపీ చైర్మన్ ఉన్నా, వైస్ చైర్మన్ ఉన్నా, కౌన్సిలర్స్ ఉన్నా వాళ్ళెవరికీ తెలియకుండా ఒక పద్మావతి గారు ఒక్కలే నర్సీపట్నం మున్సిపాలిటీని అంతటినీ ఆమె చేతిలో పెట్టుకొని ఆమెకు కావాల్సిన విధంగా కౌన్సిలర్స్కి, వాళ్ళకి, వాళ్ళ కార్యకర్తలకి కావాల్సిన విధంగా జనరల్ ఫండ్ని మీరు ఈ మధ్యకాలంలో మీ అందరి దృష్టిలో వచ్చి ఉంటుంది. జనరల్ ఫండ్ వసూలు అదే ఇంటి పన్ను వసూలు చేయడానికి కోసం అని చెప్పారు కొంతమంది డిపార్ట్మెంట్ల వారిగా సచివాలయంలో అవ్వచ్చు, లేకపోతే మున్సిపల్ స్టాఫ్ అవ్వచ్చు, ఇళ్ళకి వెళ్ళి ఆ తెపాలు గిన్నెలు టీవీలు పట్టుకొచ్చేస్తే మీరు కట్టకపోతే, లేదా కుళాయిలు కట్టలేదు కుళాయిలు డమ్మీలు చేసి చాలా దౌర్జన్యంగా వసూలు చేశారు. ఆ ప్రజలు కన్నీటి నుంచి వచ్చిన వసూలు అంతా కూడా ఈరోజు జనరల్ ఫండ్ కింద నర్సీపట్నం మున్సిపాలిటీలో ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎలాగంటే ఈ రోజు మీటింగ్లో 1,99,00,000 రూపాయలని ఈ ఒక్క జనరల్ ఫండ్ కింద పెట్టారు. కాంట్రాక్టులు ఎవరయ్యా అంటే నలుగురే నలుగురు కాంట్రాక్టులు దీనికి. ఈ ప్రాసిక్యూట్ అంటే అందరికీ తెలుసు, అందరూ టెండర్ వెళ్తుంది. కానీ టెండర్ వెళ్ళినా సరే ఆ టెండర్ ఎవరిని వేయనివ్వకుండా సింగిల్ టెండర్ కింద వచ్చేటట్టుగా ఉన్న వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అందులో బొడ్డు గోవింద్ అన్న ఒక ఆయన కాంట్రాక్టర్, ఆయన పేరు మీద ట్రాక్టర్లు పెట్టారు. ఒక ట్రాక్టర్ కొత్త ట్రాక్టర్ కొంటే 7,50,000 అవుతే ఒక ట్రాక్టర్కి, మూడు ట్రాక్టర్కి 21 లక్షలు అవుతే దాన్ని కంటిన్యూషన్ కొనకుండా కొంటామని చెప్పి సెప్టెంబర్ నెలలో పెట్టి దాన్ని కూడా జనరల్ ఫండ్ తీసి ఖర్చు పెడితే అందరూ కొత్త ట్రాక్టర్లు వస్తాయి కూడా మంచిదే కదా అనుకున్నాము. కానీ ఆ సెప్టెంబర్ నుంచి ఇప్పుడు దాకా రెండు దఫాలు 18,20,000, 18,20,000, 18 లక్షలు, మళ్ళీ కొత్త దానికి 18,20,000కి మళ్ళీ ప్రపోజల్ పెట్టారు. అంటే 36 లక్షల రూపాయలు నిధుల్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఎవరు కాంట్రాక్టర్ ఎవరంటే బొడ్డుగోని పేరే ఆయనకి జిఎస్టీలు అవి తీసుకొని కౌన్సిల్ చేసుకుంటున్నారు. అలాగే మీకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే, మాకిరెడ్డి గవిరెడ్డి రమణ, ఆయన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆయన ఇందులో టెండర్లు మొత్తం నలుగురు కాంట్రాక్టర్లకే 1,99,00,000 రూపాయలు జరుగుతుంది. అది ఎంత దారుణం అంటే ఎవరు కాంట్రాక్టర్, కొత్త కాంట్రాక్టర్లు ఎవరు రాకుండా వీళ్ళే రింగ్ చేసుకుని భయపించి బిల్లు అవ్వ అవి అవ్వ అని చెప్పని ఆ 1,99,000 సీ బిల్లు అంటే కొన్నారో లేదో కూడా తెలియదు. అవి కూడా సీ బిల్లు కింద పెట్టేసుకొని డైరెక్ట్గా జరుగుతుంది. ఎక్కడ చూసినా ఈ 7-8 నెలల నుంచి కూడా ఎక్కడ చూసినా నర్సీపట్నం మున్సిపాలిటీ దోపిడీ జరిగింది.
మీ ప్రభుత్వంలోనే నామినేటెడ్ వర్క్లు ఇచ్చి కేవలం వర్క్స్ కాకుండా బిల్స్ మార్చారని కూడా ఆరోపణ ప్రధానంగా ఉంది.
వాళ్ళ ఆరోపణ, అదే
ఇద్దరు కాంట్రాక్టులతో
మీరు ఇద్దరు కాంట్రాక్టర్లు మెయింటైన్ చేశారని.
వాళ్ళ ఆరోపణలు చెప్తాను, వాళ్ళు వర్క్లే చేయలేదని చెప్తున్నారు.
మీరు ఇద్దరు కాంట్రాక్టర్లు మెయింటైన్ చేశారు, ఏ టెండర్ వర్క్స్ పెళ్ళలేదు, మీరు కూడా నామినేటెడ్ వర్క్లకే ప్రాధాన్యత ఇచ్చారు.
మేము అదే వర్క్ చెప్తాను చూడండి, టెండర్ వర్కులకు మేము పిలిచామా లేదన్నది కాంట్రాక్ట్ తెలుసు. ఆ రోజు బిల్లు అవ్వలేదు, అందువల్ల కాంట్రాక్ట్ రాలేదని వాళ్ళే చెప్తున్నారు.
బిల్లు అవ్వట్లేదు, కాంట్రాక్ట్ రాలేదని చెప్తున్నారు. మేము అక్కడ వర్కులు చేయలేదని కూడా చెప్తున్నారు. వర్కులు లేని దగ్గర కాంట్రాక్ట్లు ఎందుకు వస్తారు? ఒకళ్ళు వచ్చినా ఏ కాంట్రాక్ట్ అవుతే మా పార్టీ అభిమానులు కాంట్రాక్టర్ ఉండొచ్చు, ఏ కాంట్రాక్ట్ ఆ కాంట్రాక్ట్ చేస్తే ఆ కాంట్రాక్ట్ పేరు చెప్పి కౌన్సిలర్స్లు లేదా ఇంకొకరు పార్టీ నాయకులు మేము వర్కులు చేయలే. అలా ఎవరైనా మా కాంట్రాక్ట్లు మా కౌన్సిలర్స్ వైసీపీ నాయకులు కానీ కౌన్సిలర్స్ కానీ చేశారని చెప్పి మీరు ఎక్కడైనా చూపించండి.
వర్క్ ఆయిల్ మీ కారులో, సొంత కారులో కొట్టించుకున్నారని ప్రధాన ఆరోపణ ఉంది. ఆ గతంలో కూడా జనసేన కూడా రైజ్ చేసిన విషయం కూడా మీరు గుర్తు చేశారు.
ఈ కమిషనర్ చైర్మన్ కొడతారు లేదా కమిషనర్ కొడతారు. వాళ్ళ కమిషనర్ 6 లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకి ఎందుకు కొడతారు? కొడతారు అంత లెక్కే కదా. డాక్టర్లు అంటే ఒకసారి ఆలోచించండి.
టెంట్ హౌస్ బిల్లులు లక్షల రూపాయలు పెట్టారు. మొన్న జరిగిన కార్యక్రమం 35,000 రూపాయలు పెట్టారు. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా చూడమంటున్నారు.
కదా అధికారులు కదా,
అదే ఆ 1,00,000 రూపాయలు అయితే కార్యక్రమం వేరు, ఈ 35,000 రూపాయలు జరిగిన కార్యక్రమం వేరు.
బిల్లు పెట్టేది అధికారులు.
1,00,000 రూపాయలు జరిగింది, లక్షలాది మంది జనంతో 40,000 50,000 మీటింగ్ పెట్టిన దానికి 1,00,000 రూపాయలు జరిగింది. ఇక్కడ 10 మంది 20 మంది పెట్టిన దానికి 35,000 జరిగింది. మీరు అక్కడ ప్రోగ్రామ్ కూడా వేరియేషన్ చేసుకోవాలి కదా. అక్కడ పెద్ద ప్రోగ్రామ్ కాబట్టి 1,00,000 రూపాయలు బిల్లు పెట్టాము. ఇప్పుడు అదే కుర్చీలు అదే టెంట్కి తక్కువ కాబట్టి 3,50,000.
పోన్లేండి, వీళ్ళు టెండర్స్ పిలిచారన్నారు, మీరు కేవలం టెండర్స్ పిలకుండా నామినేటెడ్ వర్క్లు ఇచ్చి దానికోసం క్లారిటీ చెప్పండి.
అదంతా ఉంటుంది, బురద చల్లడానికి తప్పించి ఏమీ లేదు. మా కౌన్సిలర్స్ కానీ మేము కానీ ఎవరు చేయలేదు. ఒకటి చెప్తాను, బొడ్డు గోవిందన్న పేరుతో దెబ్బేరు శ్రీకాంత్ కౌన్సిలర్ ఆయన చేసుకున్నాడు ట్రాక్టర్లో. ఆయన మళ్ళీ సబ్ కాంట్రాక్టర్లు ఇచ్చుకున్నాడు, మళ్ళీ ఆయన కూడా ట్రాక్టర్లు లేవు, సబ్ కాంట్రాక్టర్లు ఇచ్చుకున్నాడు. గౌరీ టౌన్ మీ అందరూ తెలిసిన తెలుగుదేశం పార్టీ ఆటుకూరు కార్యకర్త నాయకుడు, ఆయన వర్కులు చేసుకున్నాడు, శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నాడు. మరి ఎవరిది మున్సిపాలిటీ జనరల్ ఫండ్ మరీ దారుణం. సింగిల్ టెంట్ వచ్చిందంటే సింగిల్ టెంట్ ఆయనకి ఇస్తారు.
కేవలం మీ గవర్నమెంట్లో చైర్పర్సన్ అయ్యుండి కూడా 33 లక్షల రూపాయలు రాలేదు అని ప్రధాన ఆరోపణ చేస్తుంది. అప్పుడు మున్సిపల్ కమిషనర్తో మీరు లాజులు ఇచ్చి పడారు, ఆవిడ అభివృద్ధిని కుంటుపరిచారు, ఆవిడ బిల్స్ అవ్వలేదు అంటున్నారు.
ఆమె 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 కూడా మా పార్టీలో ఉన్న ఆమె. ఆమె ఇప్పుడు పోయిన తర్వాత అభియోగాలు చేస్తారంటే ఇప్పుడు ఆమె టైంలో చేయవలసిన బిల్లు ఇవన్నీ ఆమె చేయవలసిన డబ్బులు చేయకుండా మేము చేస్తారు.
ఇప్పుడు మీ పార్టీ కాదు కదా, కేవలం ఆవిడ మున్సిపల్ చైర్పర్సన్ అండి. అప్పుడు సార్ మీరు వైస్ చైర్పర్సన్, ఇప్పుడు ఆవిడ మున్సిపల్ చైర్పర్సన్, అప్పుడు ఆవిడ చైర్పర్సన్, అప్పుడు బిల్లుసే అవ్వట్లేదు అంటే
అప్పుడు కాదు, అప్పుడు బిల్లు ఆవిడ చేసుకోవాల్సిన టైము. ఆవిడ 2 సంవత్సరాలు పూర్తిగా చేసింది. 2 సంవత్సరాలు జరిగింది ట్రాక్టర్ బిల్లు కానీ అవన్నీ ఆ టైంలో జరిగినవి.
అదే మీ నాయకులు మీ కార్యకర్తలే బిల్స్ చేసుకున్నారంట కదా.
మేము చేసిన దగ్గర నుంచి బిల్లు అయిపోతున్నాయి. ఇప్పుడు కొత్త చైర్మన్ వచ్చిన కానీ బిల్లు అవుతుంది, అన్నీ అవుతున్నాయి, ఇప్పుడు కూడా అవుతున్నాయి బిల్లు. ఆ టైం ఆమె టైంలో ఉన్న బిల్లు ఆమె చేయించుకోలేకపోయింది.
కంక్లూజ్ ఇవ్వండి.
అయింది. ఇలాగ నర్సీపట్నం ప్రజలందరినీ కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను, మా పార్టీ మీద స్పీకర్ గారు కిషోర్ మురళి గారు, స్పీకర్ గారు కొన్ని ఆర్టిఫిషియల్ డాగ్స్ పెంచుకుంటున్నారు.
మా వాళ్ళు మొయ్యలేకపోతున్నారు, గెల్లేస్తున్నారు. చెప్పండి.
పెంచుకొని మా పార్టీ మీద మా ఎమ్మెల్యే గారి మీద ఏమైనా మేము పార్టీ సిద్ధాంతాల గురించి వాళ్ళ గురించి ఎంతో రెస్పాన్సిబుల్గా మేము మాట్లాడుతుంటే కొన్ని ఆర్టిఫిషియల్ డాగ్స్ పంపించి మా మీద ఉసుకొలుపుతున్నారు. అక్రమంగా కేసులు కడుతున్నారు. పెద్ద మనిషి కింద వెళ్ళి గొడవలు సెటిల్ చేసే వాళ్ళు కూడా కేసులు కడుతున్నారు. అంటే మా నోరు నొక్కుదామని మా కౌన్సిలర్స్ ఉన్న వాళ్ళు కూడా నోరు నొక్కుదామనే ఉద్దేశంతో వాళ్ళు ఎంత చేసినా సరే భయపడే పరిస్థితి అయితే ఏమి లేదు. జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డా, ఓడిపోయిన వెంటనే సెంట్రల్ సబ్ జైలుకి వేస్తారు, సెంట్రల్ జైలుకి వేస్తారు, వేసుకోండి. మేమే ఎవరు భయపడే పరిస్థితి మా ఆడ కౌన్సిలర్స్ కూడా ఎవరు లేడీస్ కూడా భయపడే పరిస్థితి అయితే లేదు. అందరూ ధీటుగానే ఉన్నాము. ఇంకోటి చెప్తాను, నేను ఏం చెప్పినా సరే పద్మావతి ఒకటే తెలియజేస్తున్నాం, అమ్మ నర్సీపట్నం మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపించండి, అవినీతి పథంలో కాదు. మీ కాంట్రాక్టుల కోసం జనరల్ ఫండ్ వాడకండి, అభివృద్ధి కార్యక్రమాలు కూడా వాడండి. అంతేకాని అవినీతి కోసం, మీ కాంట్రాక్టుల కోసం, మీ గౌరీ రావణ కోసం, లేదా దెబ్బ శ్రీకాంత్ కోసం, లేదా ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం మీరు జనరల్ ఫండ్ వాడకండి, అభివృద్ధి కోసం వాడండి. మేము దాన్ని సహకరిస్తాము. అంతే తప్పించి అవినీతికి లేకపోతే అక్రమాలకి మీరు పాల్పడొద్దు. నర్సీపేట మున్సిపాలిటీ ఉన్న పేరుని ఇంకోటి చెప్తాను అందరికీ. ప్రధానంగా 40 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబం వాళ్ళ చేతిలోనే ఉంది మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ. అప్పటి నుంచి జరగలేని కార్యక్రమాలు మా 5 సంవత్సరాలు చేయమంటే మేము ఎక్కడ చేయగలం? అప్పుడు కూడా మా శాసనసభ్యులు కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంతో గ్రాంట్.